హలో అండి, welcome to our channel సరదాగా కాసేపు ఇలా. ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది రిక్వెస్ట్ చేసిన వీడియో ఇది. లాస్ట్ సారి నేను వంకాయలు ఫార్మింగ్ చేసేటప్పుడు వీడియో చేశానండి. చాలామంది మొదటి నుంచి ఎలా పెంచాలో వీడియో తీయమని అడిగారు. సో మీ అందరి కోసం అయితే ఈసారి నేను బెండ చెట్లను పెంచాను. ఆ వీడియోని కూడా ఫస్ట్ నుంచి తీశానండి. ఫస్ట్ అయితే మనం చెట్లు వేయాలనుకున్నప్పుడు మట్టిని అయితే ఇలా కుల్లగించాలండి. మనం గింజలు ఎక్కడైతే వేయాలనుకుంటామో ఇదే ప్రాసెస్లో మీరు మిద్దె మీద కుండీలో అయినా పెంచుకోవచ్చు. మీరు గింజలు వేసేటప్పుడు డబ్బాల్లో అయినా సరే మట్టిని ఇలా కుల్లగించాలి. ఇలా కుల్లగించిన తర్వాత ఇందులోకైతే నేను పేడ ఎరువు ఉంటుంది కదండి, ఆ పేడ ఎరువుని కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. గింజలు ఎక్కడైతే వేయాలనుకుంటున్నానో అక్కడే పేడ ఎరువుని కూడా వేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా రెండు మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం గింజలు పెట్టాలనుకున్న చోట వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని ఇక్కడ మేమైతే బెండ గింజల్ని పెడుతున్నామండి. ఒక పాదిలో రెండు మూడు గింజల్ని పెడుతున్నాము. ఒక్కొక్కసారి కొన్ని గింజలు మొలకలు ఎత్తవు కదా, కాబట్టి ఒకటి వేయకుండా రెండు మూడు గింజలు పెడితే రెండు మూడు గింజల్లో రెండు చెట్లైనా బతుకుతాయి అన్నమాట. సో ఇంకో పక్క అయితే మేము గోగులను కూడా చల్లుతున్నామండి. ఈ గోగులను అయితే మనం భూమిలో గుచ్చాల్సిన అవసరం లేదు. ఇలా చేత్తో ఇలా చల్లేస్తే అవే పెరుగుతాయి అన్నమాట. సో ఒక పక్కన మేమైతే బెండ చెట్లు వేసాము, ఇంకో పక్కన గోంగూర చెట్లను అయితే వేస్తున్నాము. మాకు ఇంటి పక్కన కొంచెమే చిన్న ప్లేస్ ఉంటుంది కాబట్టి సగం అవి సగం ఇవి చల్లుతున్నాము. మీరు ఇదే పద్ధతిలో డబ్బాలో అయినా వేసుకోవచ్చు. గింజలు వేసిన తర్వాత మధ్య మధ్యలో వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉన్నట్లయితే ఒక పది పదిహేను రోజులకి చెట్లు అనేది ఇలా కొంచెం మొలకలు వస్తాయండి. చూడండి చెట్లు అనేది ఎలా వచ్చాయో. మనం మూడు నాలుగు గింజలు పెడితే చూడండి రెండు చెట్లు వచ్చాయి. ఒక్కొక్క చోట మాత్రం అన్ని చెట్లు వచ్చాయి అన్నమాట. ఇంకో పక్క గోంగూర చెట్లు కూడా వచ్చాయి చూడండి. సో ఇలా వచ్చినప్పుడు మరలా ఒకసారి పక్కన మట్టిని చిన్నగా కుళ్ళగించాలండి. ఇలా కుళ్ళగించిన తర్వాత నీళ్లు పోస్తూ మనం పేడ ఎరువునైనా మళ్ళీ వేయొచ్చు. లేదనుకోండి మనం కూరగాయలు కట్ చేసిన వాటరు వేస్ట్ అంత ఉంటుంది కదా, ఆ వేస్ట్ను పడేయకుండా ఈ చెట్ల మొదట్లో పోయాలండి. ఈ చెట్ల మొదట్లో పోస్తే మనకి అదంతా కుళ్ళిపోయి మనకి ఎరువులాగా ఫామ్ అవుతుందన్నమాట. సో చూడండి ఒక నెల రెండు నెలల కల్లా మనకి చెట్లు అనేది ఈ విధంగా పెద్దగా వచ్చేసాయి. ఇప్పుడిప్పుడే కొంచెం పిందెలేస్తున్నాయండి. చూడండి గోంగూర చెట్లు కూడా ఎంత ఫ్రెష్గా వచ్చాయో. మనం ఏం మందులు ఏం కొట్టలేదు కదండి. ఒక చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు. చెట్లకైతే నీళ్ళు సాయంత్రం పూట్లు చల్లుతూ ఉండాలండి. చూడండి మరొక పది రోజుల తర్వాత మనకి గోంగూర అంతా చక్కగా వచ్చేసింది. బెండకాయలు కూడా చూడండి ఎంత చక్కగా పెద్దగా గుత్తులు గుత్తులు వచ్చాయండి. ఈ వీడియోలో చూస్తేనే చూడండి.
బెండకాయలు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక్క చెట్టుకే చూడండి ఒక్కొక్క చోటే నాలుగైదు కాయలు వచ్చాయి. వంకాయలు కూడా పోయినసారి ఇలాగే వచ్చాయండి. చాలామంది అడిగారు వీడియో చేయమని. సో అందుకే ఈసారి అయితే బెండ చెట్లను కూడా మీకోసం వీడియో తీసి చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్లో ఇంకేమైనా చెట్లను పెంచాలనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు కావాల్సిన చెట్లను పెంచి చూపిస్తాను. చూడండి బెండకాయలు అయితే దగ్గర దగ్గర కేజీ ఒకటిన్నర కేజీ దాకా వచ్చాయండి. ఒక పది చెట్లు వేసాం అంతేను. ఒక నాలుగైదు కాయలను అయితే మేము విత్తనాలకు ఉంచామండి. ఎప్పుడైనా మేము విత్తనాలు అనేది మనం చెట్లు వేసినప్పుడు ఫస్ట్ కాపులోనే ఒక నాలుగైదు కాయల్ని కొయ్యకుండా అలాగే ఉంచుతామండి. అవి ముదిరి విత్తనాలకు ఉంటాయి అన్నమాట నెక్స్ట్ టైం వేసుకునేటప్పుడు. వంకాయలను పోయినసారి అలాగే చేసాము. బెండకాయలు లాస్ట్ సారి వేసినప్పుడు కూడా ముందు కాపులో విత్తనాలకైతే తీసి పెట్టామండి. వాటినే ఎండబెట్టి భద్రపరిచి మళ్ళీ వేసామన్నమాట. సో చూడండి బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మాకైతే రోజు మార్చి రోజు బెండకాయలు అయితే చాలా వస్తున్నాయండి. చాలా సంతోషంగా ఉంది. మనకి మందులు ఏమి కొట్టకుండా మన చేతులతో మనం పెంచిన కాయలు చూస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అంతే అండి, వీడియో అయితే అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.